సిఐటియు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తలు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ప్రజాస్వామ్యబద్ధంగా విజయవాడ ధర్నాకు పిలుపునిస్తే ధర్నాను అడ్డుకునేందుకు అప్రజాస్వామికంగా ప్రభుత్వం పోలీసులను ఉపయోగించి గృహ నిర్బంధాలు, ముందస్తు అరెస్టులు చేయటాన్ని ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి డి.యన్.వీ.డి. ప్రసాద్ తీవ్రంగా ఖండించారు. ఏలూరు సిఐటియు జిల్లా కార్యాలయం వద్ద పోలీసుల పహారా ఏర్పాటు చేయడం, ఆశా వర్కర్లు ఎక్కడ పడితే అక్కడ నోటీసులు ఇచ్చి ఇబ్బందులకు గురి చేయడం దుర్మార్గమని అన్నారు. ప్రభుత్వ నిర్బంధకాండను నిరసిస్తూ స్థానిక తమ్మిలేరు వంతెన సెంటర్లో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ ఆశా వర్కర్లు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారని, వారి సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఆశా కార్యకర్తలు నిర్వహించే రికార్డులను ప్రభుత్వం అందించకపోవడంతో 2500 ఖర్చు చేసి వారే కొనుక్కుంటున్నారని తెలిపారు. గౌరవ వేతనం పేరిట 10,000 రూపాయల వేతనాన్ని ఇస్తూ కనీస వేతన చట్టాన్ని అమలు చేయకుండా ఆశా కార్యకర్తల శ్రమను ప్రభుత్వమే దోపిడీ చేస్తుందని ఆరోపించారు. ఇలాంటి అనేక సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చేందుకు అనేక దఫాలు మండల, జిల్లా స్థాయిలో వినతిపత్రాలు అందజేసి ధర్నా నిర్వహించిన ప్రభుత్వం సమస్యలను పరిష్కరించలేదని, గత్యంతరం లేని పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తల విజయవాడ ధర్నాకు పిలుపునిచ్చారని తెలియజేశారు. ఆశా కార్యకర్తల అక్రమ అరెస్టులు నిలిపివేయాలని, ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేసే హక్కును అడ్డుకోవడం సరికాదని, ఎప్పటికైనా వారి సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తలందరూ ప్రభుత్వానికి తగిన గుణపాఠం నేర్పుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు R Lingaraju, B Somaiah, K Vijayalakshmi, S Rambabu, P Suryarao, Hanumanlu, Sujatha తదితరులు పాల్గొన్నారు.
ఆశాల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలి. ఆశాల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలి. సిగ్గు సిగ్గు సిఐటి ఆఫీసులో పోలీసుల పహారా. సిఐటి నిర్బంధాలను, ప్రజాస్వామ్యంలో గృహ నిర్బంధాలను, ప్రజాస్వామ్యంలో గృహ నిర్బంధాలను, ప్రజాస్వామ్యంలో గృహ నిర్బంధాలను. Down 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 Jaganmohan Reddy, down down Jaganmohan Reddy. పరిష్కరించాలని కోరుతూ రేపు విజయవాడలో ధర్నా నిర్వహించాలని చెప్పి ఆ యూనియన్ పిలుపునిస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉలిక్కి పడిపోతా ఉంది. నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లకు నోటీసులు ఇవ్వడం, బెదిరించడం, అదిరించడం ఇలాంటి తప్పుడు చర్యలకి జగన్మోహన్ రెడ్డి పాల్పడుతూ ఉంది. తక్షణమే ఇటువంటి చర్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పి సిఐటి ఏలూరు జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న ఆషాఢే జరుగుతుంటే జిల్లాలో, రాష్ట్రంలో అనేక చోట్ల పిహెచ్సిల దగ్గరికి పోలీసులు వెళ్ళి బలవంతంగా ఆశా వర్కర్లకి ముందస్తు అరెస్టు నోటీసులు ఇచ్చారు. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అండి జగన్మోహన్ రెడ్డి గారు? మీరేమో పాదయాత్ర చేయడానికి ప్రజాస్వామ్యం కావాలా, ఆ రోజున ప్రభుత్వాలు అనుమతులు కావాలా, ఈ రోజున మా సమస్యలు పరిష్కరించండి, మా కనీస డిమాండ్లు పరిష్కారం చేయమని చెప్పి ఆశా వర్కర్లు మేము ఒక ధర్నా చేస్తామని చెప్పి అనుమతులు అడిగితే నువ్వు అనుమతులు ఇవ్వకుండా ఎక్కడికక్కడ అరెస్ట్ చేయాలని చెప్పి ఎక్కడికక్కడ ఇళ్లలో కూర్చోబెట్టి, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఇలాంటి నియంత్రిత చర్యలు పాల్పడుతున్నావు. నువ్వు ఇలాంటి తప్పుడు పనులు ఎవరైతే చేస్తున్నారో ఇటువంటి ప్రభుత్వాలకి పుట్టగతులు ఉండవు. గతంలో చరిత్ర ఇదే చెప్తా ఉంది. గతంలో ప్రభుత్వాలు ఇలాగే వ్యవహరిస్తే ప్రజలు ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడే కూర్చోబెట్టారు. నీకు కూడా అదే గతి పడుతుందని చెప్పి వాళ్ళు మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి సిఐటిని చూస్తే అంగన్వాడీలను చూస్తే, ఆశాలను చూస్తే భయమేస్తా ఉంది. మరి నీకు చాలా పెద్ద నీ వెనకాల యంత్రాంగం ఉంది, ఎందుకు నువ్వు భయపడాలా? అంటే సమస్యల పరిష్కారం చేత కాదు కాబట్టే ఈ రకంగా ఇలాంటి వ్యవహారాలు చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం వెంటనే ఇవాళ పోలీసులు యంత్రాంగం అన్నీ మరిచిపోయి చాలా అన్యాయంగా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆశా వర్కర్ల ఇంటికి అర్ధరాత్రి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందండి పోలీసులకి? ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? ఇదేనా ప్రజాస్వామ్య దేశంలో ఉన్నటువంటిది? అర్ధరాత్రి ఇళ్ళకెళ్ళి తలుపులు కొట్టి నోటీసులు ఇస్తారా? అంటే ఇలాంటి తప్పుడు పద్ధతులను ఇవాళ ప్రభుత్వం యొక్క అండదండలతో ఇవాళ జిల్లాలో చేస్తా ఉన్నారు. ఇటువంటి చర్యలను తక్షణం వెనక్కి తీసుకోమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రజాస్వామ్యంలో మన దేశం ప్రజాస్వామ్య దేశంగా చెప్పుకుంటూ మనం కనీసం ధర్నా చేసేటువంటి హక్కు, వాక్ స్వాతంత్రం ఇలాంటి అనేక రకాలైన హక్కులు ఉన్నాయి మనకి. ఈ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాలరాసేటువంటి చర్యలకి ఇవాళ ప్రభుత్వం అధికారులు చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి ఇంకో నెల రోజుల్లో ఎన్నికలు రాబోతా ఉంది, నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఇప్పుడు కూడా మీకు కనీసం బుద్ధి, జ్ఞానం, విచక్షణ జ్ఞానం అనేటువంటిది లేకుండా ఈ రకంగా రాష్ట్రంలో పోరాడేటువంటి వాళ్ళ మీద, ప్రశ్నించేటువంటి వాళ్ళ మీద, అడిగేటువంటి వాళ్ళ మీద ఇటువంటి చర్యలు పాల్పడుతూ ఉన్నారు. ఆశా వర్కర్లు మీ చేతనైతే వాళ్ళ డిమాండ్లు పరిష్కారం చేయండి, కనీస వేతనం ఇవ్వండి. వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎవరైనా వాళ్ళు సంబంధం లేని పనులు వాళ్ళతో చేస్తా ఉన్నారు. రికార్డులు ప్రభుత్వం సప్లై చేయట్లేదు, రికార్డులకు బోల్డు డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. వాళ్ళకి మెటర్నిటీ లీవ్ లేదు, మెడికల్ లీవ్ లేదు, ఎటువంటి సెలవులలో వాళ్ళతో వెట్టి చాకరీ చేస్తా ఉన్నారు ఈ రోజున. అటువంటి వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్లు చేతనైతే పరిష్కారం చేయి, లేకపోతే ఈ రోజున రానున్నటువంటి ఎన్నికల్లో నీకు తగిన గుణపాఠం చెప్పడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు, ఉద్యోగులు, అంగన్వాడీలు, ఆశలు అందరూ సిద్ధంగా ఉన్నారు.
పోలీసులు కూడా.
ఇప్పటికైనా సరే ఈ యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయకపోతే త్వరలోనే ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారుద్ది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.